పంతొమ్మిది వందల డెబ్బై మూడు మార్చి ఇరవై తొమ్మిదిన విడుదలై సంచలన విజయం సాధించిన చిత్రం దేశోద్ధారకులు నటరత్న ఎన్టీఆర్ కళాభినేత్రి అభినేత్రిని జంటగా నటించిన ఈ సినిమా థియేట్రికల్ రన్ డీటెయిల్స్ అంటే ఏ థియేటర్స్లో రిలీజ్ అయింది ఏ థియేటర్స్లో యాభై రోజులు వంద రోజులు ఆడిందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ అయిన సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం వెంకటేశ్వర థియేటర్ గుంటూరు నాజ్ థియేటర్ అలంకార్ థియేటర్ తెనాలి రామకృష్ణ టాకీస్ ఒంగోలు సీతారామ ప్యాలెస్ చీరాల నాజ్ థియేటర్ భీమవరం సత్యనారాయణ టాకీస్ ఏలూరు వెంకట్రామ టాకీస్ తణుకు వీరనారాయణ టాకీస్ తాడేపల్లిగూడెం విజయ టాకీస్ ప్రభాత్ టాకీస్ అమలాపురం రమా పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి అశోక్ మహల్ కుమారి టాకీస్ కాకినాడ థియేటర్ కల్పన థియేటర్ స్వప్న విశాఖపట్నం సరస్వతి పిక్చర్ ప్యాలెస్ దసపల్ల చిత్రాలయ అనకాపల్లి రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం రామకృష్ణ థియేటర్ విజయనగరం కల్పనా థియేటర్ న్యూ పూర్ణా థియేటర్ మచిలీపట్నం బృందావన్ టాకీస్ గుడివాడ శరత్ టాకీస్ శ్రీ శ్రీనివాస సినిమా నెల్లూరు శేష్ మహల్ ద్రాక్షారామ విజయా పిక్చర్ ప్యాలెస్ పాలకొల్లు లీలా మహల్ తిరుపతి ఐఎస్ మహల్ చిత్తూరు శ్రీనివాస థియేటర్ కర్నూలు ఆనంద్ అనంతపూర్ వెంకటేశ్వర నీలం కడప శ్రీ లక్ష్మీ రంగ హోస్పేట మీర్ ఆలాం నవాబ్ పిక్చర్ ప్యాలెస్ మదనపల్లి పంచరత్న ఆదోని ద్వారకా నంద్యాల ప్రతాప్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ శాంతి కమల్ సికింద్రాబాద్ ప్యారడైజ్ వరంగల్ రామ ఖమ్మం రాఘవ మహల్ నిజామాబాద్ పిక్చర్ ప్యాలెస్ ఇప్పుడు ఫిఫ్టీ డేస్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం గుంటూరు నాజ్ థియేటర్ తెనాలి రామకృష్ణ టాకీస్ ఒంగోలు సీతారామ ప్యాలెస్ చీరాల నాజ్ థియేటర్ భీమవరం సత్యనారాయణ టాకీస్ ఏలూరు వెంకటరామ టాకీస్ తణుకు వీరనారాయణ టాకీస్ తాడేపల్లిగూడెం విజయ టాకీస్ అమలాపురం రమా పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి అశోక్ మహల్ కాకినాడ థియేటర్ కల్పన విశాఖపట్నం సరస్వతి పిక్చర్ ప్యాలెస్ అనకాపల్లి రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం రామకృష్ణ థియేటర్ విజయనగరం కల్పనా థియేటర్ మచిలీపట్నం బృందావన టాకీస్ గుడివాడ శరత్ టాకీస్ నెల్లూరు శేష్ మహల్ తిరుపతి ఐఎస్ మహల్ చిత్తూరు శ్రీనివాస థియేటర్ కర్నూలు ఆనంద్ అనంతపురం వెంకటేశ్వర కడప శ్రీ లక్ష్మీరంగ హోస్పేట మీర్ ఆలాం నవాబ్ పిక్చర్ ప్యాలెస్ మదనపల్లి పంచరత్న ఆదోని ద్వారకా నంద్యాల ప్రతాప్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ శాంతి వరంగల్ రామ ఖమ్మం రాఘమ మహల్ ండ్రెడ్ డేస్ సెంటర్స్ డీటైల్స్ డైరెక్ట్ సెంటర్స్ తొమ్మిది విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం గుంటూరు నాస్ థియేటర్ తెనాలి రామకృష్ణ నెల్లూరు శేష్ మహల్ రాజమండ్రి అశోక్ కాకినాడ కల్పన తిరుపతి అగస్ మహల్ మదనపల్లి పంచరత్న కడప లక్ష్మీరంగా పిక్చర్ ప్యాలెస్ షిప్పింగ్ సెంటర్స్ మూడు విశాఖపట్నం పూర్ణ హైదరాబాద్ విజయలక్ష్మి మరియు కర్నూలు రాధాకృష్ణ